కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలో ఆదివారం రోజు జరిగిన శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప ఏడవ వార్షికోత్సవ సందర్భంగా బీబీపేట మండలంలో ఉదయం నుండి గణపతి హోమం, కలశాభిషేకం, అష్టాభిషేకం ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిపారు. ఎట్టి కార్యక్రమంలో అయ్యప్ప సేవా సంఘం అధ్యక్షులు చందుపట్ల విఠల్, ప్రధాన కార్యదర్శి బాసెట్టి నాగేశ్వర్, కోశాధికారి ఎం పరశురాములు, గురుస్వామి చంద్రశేఖర్, ఎర్రగడ్డ ప్రసాద్, ఆది రాజయ్య, భూమా గౌడ్, తేలు సత్యనారాయణ, నందకుమార్ పూజల అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీబీపేట మండల అయ్యప్ప స్వామి సేవా సంఘం ఆధ్వర్యంలో స్వామివారికి ఘనంగా పూజలు నిర్వహించారు.
నీలాద్రి పైన తలపున నిన్ను నమ్మి హృదయాలలోన పిలిచిన పలికే దయామయ ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీకు హారతి మంగాపతి.
నేతి పట్టుకు మాట్లాడు.
ఇమ్మని నే నిన్ను సొమ్మడగలేదు, బొమ్మవు నీవని వాదించలేను, కమ్మని నీ గానమే నమ్మినాను, నమ్మకమే నాకు ఆయను ఓ మురిపాల శ్రీ వెంకటా.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. మన బీబీపేట శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం ప్రతిష్ఠ చేసి రేపటికి ఏడు సంవత్సరాలు కావస్తున్నది. ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిష్ఠ కావించబడినది. తదుపరి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం డిసెంబర్లో మూడు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు మరియు తెలుగు తేదీలకు అనుసరించి ఫిబ్రవరి మార్చి నెలలో ఒకరోజు వార్షికోత్సవం నిర్వహించ నిర్వహిస్తున్నాం. ఇట్టి వార్షికోత్సవానికి మరియు బ్రహ్మోత్సవాలకి కేరళ నుంచి ఉన్నికృష్ణ నంబూద్రి స్వామీజీ వస్తున్నారు. ఆయన చేతుల మీదుగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. దయచేసి బీబీపేట మండల మరియు పరిసర గ్రామాల ప్రజలు, అయ్యప్ప స్వాములు ఎక్కువ సంఖ్యలో విచ్చేసి రేపు ఉదయం నుంచి గణపతి హోమం, అష్టాభిషేకం మరియు కలశ పూజలు జరుగుతాయి. అందరూ ఇటు కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు ఇదై తీర్థప్రసాదాలు స్వీకరించగలరని కోరుచున్నాం. స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప.